టీడీపీ ప్రతీకార చర్యలు లేకుంటే రెడ్ బుక్ అనుకోవచ్చు మనం ఒక చెప్పాలంటే. లోకేష్ గారు రెడ్ బుక్లో ఉన్న కొంతమంది అయితే టార్గెట్ అయ్యారు ఆల్రెడీ. ఎందుకంటే మీరు చూసుకుంటే ఒక పక్కన శ్రీరెడ్డి అరెస్ట్ అయింది, దాని ముందు పోసాని మురళీకృష్ణ చాలా ఓవర్ యాక్షన్ చేశాడు, అతను అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత చూసుకుంటే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు. రీసెంట్గా చూసాం, అతనికి చాలా శ్వాసకు సంబంధించిన కొంచెం ఏదో ఇబ్బంది ఉంది, అతను బెయిల్ కూడా రావడం చూసాం మనమైతే. కానీ ఓవరాల్ చూసుకుంటే మనకు ఒక క్లారిటీ అయితే ఉంది, ఏంటంటే రెడ్ బుక్ని అయితే అమలు క్లియర్గా చేస్తున్నారు. దీనిలో రెడ్ బుక్లో ఇంకా ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ కూడా ప్లాన్ అయింది. ఎందుకంటే చంద్రనాయుడిని చంద్రబాబు నాయుడు గారిని దాదాపు యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉంచారు కాబట్టి ఆ ప్రతీకారం అయితే ఉంటుంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇంకా ఇంకా రోజా ఉంటుంది ఆ లైన్లో, ఆ తర్వాత విడదల రజని ఉంటుంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇంకా ఇంకెవరున్నారు లైనప్లో, కొడాలి నాని, ఎస్పెషల్గా కొడాలి నాని. ఎందుకంటే రోజాగా విడదల రజని కన్నా కూడా ఎక్కువ రోజా కూడా కొంచెం ఎక్కువ మాట్లాడినప్పుడు కాకపోతే కొడాలి నాని అయితే ఉంటుంది. ఎందుకంటే ఆయన రీసెంట్గా బైపాస్ సర్జరీ కూడా చేసుకుని వచ్చాడు ముంబైకి వెళ్ళి. మరి అతనికి అయితే కొంచెం ఆ క్వశ్చన్ అయితే ఉంటుంది <laughs> అరెస్ట్ కాకుండా. ఎందుకంటే అరెస్ట్ అయినా కూడా ఇమీడియట్గా బెయిల్ కూడా వస్తుంది, ఎందుకంటే ఆయనకి బైపాస్ సర్జరీ జరిగింది కాబట్టి అతనైతే తప్పించుకుంటాడు అనుకోవచ్చు. ఒక రకంగా కూడా వంశీ అయితే చిన్న కేసు, అది పెట్టి కేసు లాంటిది. ఆ కేసుని పక్కన పెట్టుకొని దాదాపు ఇన్ని రోజుల పాటు అయితే జైలు నుంచి బయటకు రాకుండా చూశారు వంశీని అయితే. వంశీ తెలిసిందే కదా, ఖచ్చితంగా లోకేష్కి అసెంబ్లీలో కూడా మాట్లాడడం చూసాం, దాని ముందు మాట్లాడాడు, గెలిచిన తర్వాత కూడా మాట్లాడాడు. ఒక్కొక్కరిని వదిలిపెట్టనని చెప్పారు. మా అమ్మ నాన్నారని అయితే మాట్లాడడం చూసాం, మా నాన్నగారిని మా అమ్మని అన్నారని అయితే మాట్లాడడం చూసాం. తెలిసింది ఆ రోజు వంశీ కొంచెం, ఎందుకంటే చాలా రోజుల పాటు టీడీపీలోనే ఉన్నాడు ఆయన. టీడీపీలోనే ఉండి తర్వాత అంటే రెబల్గా మారి తర్వాత వైసీపీకి అయితే సపోర్ట్ చేయడం చూసాం. వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయాడు అతనైతే. అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు వంశీ అరెస్ట్ చేసి హింసించారా, కొట్టారా, తిట్టారా అంటే పక్కన పెట్టేస్తే అలాంటిది ఏం జరిగి ఉండదు. కాకపోతే మానసికంగా జైల్లో ఉండేసరికి మానసికంగా ఏదైనా కుంగిపోయారు. అసలు జైలుకి వెళ్ళే ముందు ఎలా ఉన్నాడు, జైలు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎలా ఉన్నాడు మనం చూస్తే అర్థమవుతుంది ఎంత దారుణంగా మానసికంగా కుంగిపోయాడని అర్థమవుతుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే ఆ రోజు చంద్రనాయుడు గారు కదా అంతే కదా, జైలు నుంచి బయటకు వచ్చినాక ఆయన ఎలా ఉన్నాడు, అసలు బతుకుతాడా లేదన్న థాట్లు అయితే కనిపించాడు. ఏదైనా అంతే, సంతోషంగా ఉంటే ఆ ముఖంలో కనిపించే కళ వేరు, సంతోషంగా లేకపోతే కనిపించే కళ వేరు కదా. అలానే వంశీ అయితే చూస్తే చనిపోయేలా కనిపిస్తూ ఉన్నాడు. చూద్దాం మరి, చూద్దాం ఇంకా ప్రతీకారం రెడ్ బుక్లో ఇంకా ఎంతమంది లిస్ట్ ఉందనేది క్లారిటీ ఉంది, మనకు కూడా క్లారిటీ ఉంది. శ్రీరెడ్డి కూడా అరెస్ట్ అయింది కదా, ఓకే, రోజా వస్తుంది, కొడాలి నాని ఉంటారు, జగన్ కూడా అరెస్ట్ అవుతాడు. చూద్దాం, అంతా జగన్ అరెస్ట్ అవుతారని పేరు నాని వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడని. చూద్దాం మరి ఎప్పుడు అరెస్ట్ అవుతాడని చూద్దాం. ప్రస్తుతానికైతే రెడ్ బుక్ అయితే అమలవుతుంది ఆంధ్రప్రదేశ్లో.